రాజీనామా చేయమని చెప్పండి, ఆన్ రికార్డు చెప్తున్నాను నేను.
నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. tummalanageswararao గారు, మంత్రిగా మిమ్మల్ని మేము గౌరవించుకుంటాం, కానీ మీరు మా సమాజంపై వివక్ష చూపిస్తున్నారు కాబట్టి మేము చాలా సీరియస్గా తీసుకుంటున్నాం మేము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 100 రోజుల కాలంలోనే ఇద్దరు నేత కార్మికులు ఆత్మహత్య చేస్తున్నారు ఉపాధి కరువై. మొన్న ఉగాది మరుసటి రోజున siricillasలో నేత పరిశ్రమ యథావిధిగా ప్రారంభిస్తామని ponnamprabhakar అన్న చెప్పిండు. ఏమన్నా ponnamprabhakar అన్న ఎటు పోయిందన్నా? ఇట్లా నేనేం చెప్తున్నా అంటే, నేను ఒక ప్రభుత్వం మీద వ్యతిరేకతతో మాట్లాడతలేను. మా చేనేత సమస్యలు పట్టించుకోండి అని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం. కానీ మీరు మొత్తం మా సమాజంపై వివక్ష చూపిస్తూ చేనేత బిడ్డల ఆకలి చావులకు కారణమవుతూ అతి తక్కువ కాలం వచ్చింది మొన్నే కదా నా ప్రభుత్వం. ఈ మొన్నొచ్చిన ప్రభుత్వం కింద వివక్ష చూపిస్తే ఇంకా 5 ఏళ్ళు మా సమాజంపై ఎంత కక్ష కడుతున్నారని మా బాధ. అందుకే మేము చాలా సీరియస్ తీసుకుంటున్నాం. అట్లాగే మిత్రులారా, అసలు చేనేత సమస్యలు ఏంటిది? చేనేత సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వానికి, చేనేత కార్మికులు విన్నవించుకున్న సమస్యల్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేసేందుకు నేను మరో వీడియోతో ముందుకు వస్తా. నేను ఒకటి చెప్తున్నా, tummalanageswararao కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నా, మా సమాజంపై వివక్ష చూపిస్తూ అతిపెద్ద సామాజిక వర్గం ఉన్న మా సమాజంలో కొద్ది మంది మాత్రమే కులవృత్తి చేస్తున్నారు. ఆ కులవృత్తులపై వివక్ష చూపిస్తున్న మీకు మా పద్మశాలి ఓట్లు అడిగే హక్కు లేదని నేను అంటున్నా. ఏ ముఖం పెట్టుకుని మా పద్మశాలి నీళ్ళ ఓట్ల కోసం వస్తారు? ఇలా మీ ఒంటి మీద బట్టలు ఉన్నాయంటే మా నేత కార్మికుల కష్టార్జితమే, మా నేత కార్మికుల చెమట చుక్కలే మీ ఒంటి మీద బట్టలు, మీ పార్టీ జెండా కూడా అది మెన్నేసిందే. కానీ మా సమాజంపై వివక్ష చూపిస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదు, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మా సమాజానికి అన్యాయం చేస్తే ఎవరిని కూడా విడిచిపెట్టాం.
రాజీనామా చేయమని చెప్పండి, ఆన్ రికార్డు చెప్తున్నాను నేను.
అండి.
సార్ నమస్తే సార్, నేను నిన్న ఫోన్ చేసిన, నేను వాసాల లక్ష్మణ padmashali jac sirతో ఒకసారి మాట్లాడతాను,
నమస్తే. చెప్పండి.
మినిస్టర్ గారితో ఒకసారి మాట్లాడతాను.
ఇంకా రాలేదండి సార్ ఇంకా ఆఫీస్లోకి.
రాలేదు, ఒక్కసారి చెప్పండి సార్. ఏం లేదు, నెగిటివ్ కాదు, అంటే సమస్య ఏదో ఒక మంత్రి గారు కాబట్టి అసలు విషయం తెలుసుకుందామని ఫోన్ చేశాను. నా పేరు
అవునండి, చెప్పానండి నిన్న యాక్చువల్గా సార్కి.
సార్ ఏంటంటే నేత కార్మికుల సమస్యలు పరిష్కారం కావాలి కానీ రాజకీయం చేస్తారు, అసలు మంత్రి గారికి ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా విషయం ఏంది అనేది.
మన అవునండి, కరెక్టే అండి.
అందుకోసం కొద్దిగా నాకు
ఈరోజు ఇప్పుడు సార్ వస్తారు, నేను కార్లో ఉన్న మాట్లాడించు.
ఒక్కసారి నా పేరు చెప్పండి సార్. సరే, ఒక్క నిమిషం మాట్లాడిపోయాను సరిపోతుంది.
మంచిదండి.
సరే సార్, ఒక్కసారి నా పేరు చెప్పండి సార్.
నేను కార్లో ఉన్న మాట్లాడించు.
సరే, ఒక్క నిమిషం మాట్లాడిపోయాను సరిపోతుంది.
మంచిదండి.
సరే సార్.
హలో సార్, నమస్తే
హలో, నమస్తే అండి. ఎవరండి?
సార్, మంత్రి గారితో మాట్లాడతాను సార్ నేను.
సార్ మణుగూరులో మీటింగ్లో ఉన్నారు.
సార్ నేను దాదాపు సార్ ఒక 4-5 టైం ఫోన్ చేసిన నేను. నన్ను వాసాల లక్ష్మీనారాయణ సార్, నా పేరు వాసాల లక్ష్మీనారాయణ.
మీటింగ్లో ఉన్నారు మీరు.
మాట్లాడతారా మాట్లాడరు అది మాత్రం చెప్పమని చెప్పండి. నేను సీరియస్ చేస్తాను. నేత మంత్రికి ఉన్నాడు మంత్రి గారు, ఆయన చేనేత నష్టం జరుగుతుంది. నేను మాట్లాడుతుంటే ఒకసారి లైన్లోకి వస్తలేడు. లైన్లోకి రానప్పుడు చేనేత మంత్రికి రాజీనామా చేయమని చెప్పండి, ఆన్ రికార్డు చెప్తున్నాను నేను. ఈ మీడియా ముందుకు వచ్చి కూడా చెప్తాను, మంత్రి గారికి చెప్పండి ఖచ్చితంగా.
కూడా కూర్చున్నాం మనం ఇట్లా ఎన్నో కూర్చున్నాం ఇట్లా. జనాలు చూస్తే పెద్దగా ఉంది, ఓటు బ్యాంకు పెద్దగా ఉన్నది. ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర పిచ్చారు వస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం ఉండడానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.